ప్రభుత్వం నిరంతర కృషి చేస్తుందని, మద్యం పాలసీలో గీత కార్మికులకు 10% అమలు చేసి వారి ఆర్థిక అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుందని పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మారెడ్డి శ్రీనివాసరావు తెలిపారు. గీత కార్మికులకు మద్యం పాలసీలో 10% కేటాయించడంపై కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ రాష్ట్ర శెట్టి బలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడిపూడి సత్యబాబు ఆదేశానుసారం పిఠాపురం జనసేన పార్టీ కార్యాలయం నందు ఆంధ్రప్రదేశ్ శెట్టి బలిజ కార్పొరేషన్ డైరెక్టర్ పెంకె జగదీష్ మరియు శెట్టి బలిజ గౌడ సంఘాల ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Shetti Balija corporation director Penke Jagadish, Godavari delta chairman Murali Shetty తదితరులు పాల్గొన్నారు.
ఈవేళ గీత కార్మికులు మన ఎన్డీఏ కూటమికి నేతృత్వం వహిస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి వీరిద్దరు కూడా పాలాభిషేకం చేశారు. దీనికి ముఖ్య కారణం ఈ కూటమి ప్రభుత్వం వీరి పట్ల చూపుతున్నటువంటి ఆదరణ. ఎలక్షన్ టైంలో ఏదైతే ఇచ్చారో ప్రామిస్లు ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారు. ముందుగా 50 ఏళ్ళకే పెన్షన్ అనేటువంటి దాన్ని 2000 4000 కూడా చేయడం జరిగింది. ఇప్పుడు మద్యం పాలసీలో భాగంగా 10% ఈ బ్రాందీ షాపులన్నీ కూడా అతి తక్కువ ఫీజుకి అంటే 2 లక్షలకే కూడా మన గీత కార్మికులకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వార పాలసీ కూడా ప్రకటించారు. అందులో కూడా 10% కూడా వీరికి కేటాయిస్తామని అతి స్వల్పమైన ఫీజుతోటి. ఇది తప్పకుండా కూడా వీరి అంటే ఎన్నో ఒక రకంగా ఈ కులవృత్తుల వారిని నిలదొక్కులా చేయాలనేది ఈ ప్రభుత్వం యొక్క దృక్పథం. ఏదేదైతే గత ఎలక్షన్లో హామీ ఇచ్చారో ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారు. అదేవిధంగా వీరు ఎప్పటి నుంచో కూడా కోరుతున్నారు కొంత భూమి అలాట్ చేసి అక్కడ తాడి చెట్లు పెంచుకుంటే బాగుంటుందని. నా ఉద్దేశం నాకు తెలిసి అమలాపురంలో ప్రస్తుతానికి కేటాయించారు. ముందు ముందున్న రోజుల్లో వీరందరికీ కూడా అటువంటిది జరుగుతుందని ఆశిస్తున్నాం. తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వం చాలా బాధ్యతాయుతమైన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, ఇచ్చిన హామీని ఒక్కొక్కటిగా నెరవేరుస్తుంది. ఇప్పుడు సూపర్ 6 తాలూకా అన్ని పథకాలను కూడా అమలు చేస్తుంది. ఆ ఆరో పథకమైనటువంటి ఈ మహిళలకు సంబంధించిన ఫ్రీ బస్సు రేపు 15వ తారీఖుతోటి అమలుతోటి మొత్తం సూపర్ 6 అన్ని కూడా అమలు చేసినట్టు అవుద్ది. చాలా చాలా సంతోషం. ఈరోజు గీత కార్మికులు వచ్చి ఇక్కడ మన జనసేన పార్టీ కార్యాలయం వద్ద వారిద్దరికీ కూడా పాలాభిషేకం చేయడం చాలా చాలా సంతోషం.